అధికారంలోకి రావడం గొప్ప కాదు, ఆ అధికారంని పక్క వాళ్ళకన్నా ఎంత గొప్పగా మనం నడిపిస్తున్నాం అన్నది కూడా చాలా ముఖ్యమైన పాయింటే. ఇప్పుడు అదే పాయింట్లో చంద్రబాబుకు, pawankalyanకు, దేశ ప్రధాని మోదీకి షాకింగ్ పరిణామాలు ఎదురవుతున్నాయి. కూటమిగా జతగట్టిన ఈ మూడు అతిపెద్ద పార్టీలు అల్టిమేట్గా ప్రజల మన్నలు పొందుతున్నాయా, ప్రజల నుంచి వ్యతిరేకత పొందుతున్నాయా అంటే ఖచ్చితంగా రెండో దానికే చాలామంది అటాచ్ అవుతున్నారు. విజయవాడ ఫ్లడ్స్ అయితేనేమి, ఇచ్చిన సూపర్ 6 హామీలు అయితేనేమి, నేడు టీటీడీకి సంబంధించిన లడ్డు వివాదం అయితేనేమి, అంశం ఏదైనా నష్టం కూటమి ప్రభుత్వానికే ఎక్కువ పర్సంటేజ్లో ఉంది అనేది మాత్రం క్లియర్గా చెప్పవచ్చు. పక్క రాష్ట్రాల్లో తెలుగు ప్రజలకు మాత్రం jagan ఏదో చేశాడు, లడ్డులో జగన్కే ysrcppartyకి సంబంధించిన ఆరోపణలను కాస్తో కూస్తో నమ్మే పరిస్థితి కనిపిస్తున్నప్పటికీ jagan చేసినట్టు మాత్రం చంద్రబాబు చేయలేకపోతున్నారు అనే భావన ఇప్పుడు ప్రజల్లోనే కాదు యావత్ కేంద్ర పెద్దల్లో సైతం వినబడుతున్న మాట. చంద్రబాబు ప్రతి అడుగులో కూడా అటర్ఫ్లాప్ అవుతున్నారు. మొదటి నుంచి కూడా ప్రజలను ఆకర్షించే విధంగా ముందు నుంచి కూడా ఎన్నికలకు ముందు ప్రచారంలో కూడా ఏవైతే హామీలు సాధ్యపడవో, ఏవైతే హామీలు అసలు అమలయ్యే పరిస్థితి ఉండదో వాటిని అమలు చేస్తానని, ఎన్నికల్లో గెలిస్తే ఖచ్చితంగా అవి ప్రజలకు పంచుతానని చెప్పడంలోనే తొలి అడుగు పడింది. ఇక్కడ కేంద్రం ఎన్డీఏ సర్కార్ సైతం ముందస్తు జాగ్రత్తగా చంద్రబాబు, pawankalyan ఇద్దరు కూడా కూటమి అనౌన్స్మెంట్ చేసేటప్పుడు, కూటమి మేనిఫెస్టో విడుదల చేసేటప్పుడు బీజేపీ సర్కార్ ఎన్డీఏ అందులో ఇన్వాల్వ్ కాకుండా చాలా జాగ్రత్తగా వ్యూహాత్మకంగానే అడుగులైతే అక్కడ వేసింది. సరే, ఆ తర్వాతనైనా చంద్రబాబు 40 ఏళ్ళ రాజకీయ అనుభవం కదా, jagan ఓడించగలిగిన అనుభవం ఖచ్చితంగా ప్రజలకైతే మంచి చేస్తుందిలే అని కూడా ఒక పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ నమ్మడం జరిగింది. కానీ కట్ చేస్తే 5 నెలలు గడిచింది. ఈ 5 నెలల కాలంలో చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది అంటే కూడా పూర్తిగా ఎప్పుడు 40 ఏళ్లలో చూడనంత భయంకరంగా, చాలా దారుణంగా, భయపెట్టే విధంగానే ఉంది అని కూడా ఇక్కడ సమాచారం అందుతుంది. ఇప్పుడు దీన్ని బట్టే కేంద్ర పెద్దలు, దేశ ప్రధాని అమిత్ షా, మోదీ, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు, అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా లాంటి వాళ్ళు సైతం ఇప్పుడు చంద్రబాబును చాలా సీరియస్ అవుతున్నారు. కూటమి ప్రభుత్వం ప్రతి అడుగులో విఫలం చెందిన కాలం ఇప్పుడు కేంద్రం గుర్తు చేస్తుంది. పైగా అతి ప్రతిష్టగా గొప్పగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో సైతం రాజకీయంగా ఎత్తుగడ్డ వేయడం, అది చిత్తు చిత్తుగా వాళ్ళకే రివర్స్ కావడంతో ఇప్పుడు మొట్టమొదటిగా మోసం అయితే వాళ్ళకే వచ్చిందని మాత్రం క్లియర్గా చెప్పవచ్చు. సిట్టింగ్ జడ్జితో సిబిఐ విచారణ జరిపించి లడ్డు వివాదానికి చెక్ పెట్టాల్సిన చంద్రబాబు, pawankalyan వాటి జోలికి పోకుండా కేవలం సిట్ సిట్ అంటూ సిట్ దర్యాప్తుకే శ్రీకారం చుట్టారు. అందులో కూడా చంద్రబాబుకు సంబంధించిన ఏజీ ఒక అధికారి, పోలీస్ అధికారిని నియమించారు. ఆయన ఎన్నికలకు సంబంధించిన ఎన్నికల సమయంలో సైతం తెలుగుదేశం పార్టీకి ఒత్తాసు పలికిన వ్యక్తే కావడం గమనార్హం. మరి అలాంటి వ్యక్తిని ఇప్పుడు సిట్ దర్యాప్తులో ఇన్ఛార్జిగా పెట్టడం వల్ల ఏదో మంచి జరుగుతుంది, ఏదో లాభం జరుగుతుంది అనుకోవడానికి లేదు. కానీ ఇక్కడ పూర్తిగా చంద్రబాబు అట్టర్ ఫ్లాప్ అయ్యే దిశగానే అడుగులు కనబడుతున్నాయి. తాజాగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు చంద్రబాబుతో ఫోన్లో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. వాళ్ళ సంభాషణలో చాలా హార్ష్గానే జరిగిందట. పిచ్చి పిచ్చిగా రాష్ట్ర వ్యాప్తంగా ఆరోపణలు ఎందుకు చేస్తున్నావు, దేశవ్యాప్తంగా సంచలనాలు సృష్టించడమేమి ఎజెండానా, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు వివాదాన్ని ఎందుకు తెరపైకి తెచ్చారు అంటూ దేశ ప్రధాని కడిగి పారేసినట్టు సమాచారం అందుతుంది. మాజీ ముఖ్యమంత్రి jagan రాసిన లేఖకు మోదీ రియాక్ట్ అయితే అయినట్టుగా తెలుస్తుంది. దీంట్లో భాగంగా లడ్డూ వివాదంపై అనేక ప్రశ్నలు కేంద్ర పెద్దలు సంధిస్తున్న తరుణంలో ఇక్కడ సమాధానం చెప్పలేక చంద్రబాబు, pawankalyan మౌనంగా ఉండడం వెనుక ఉద్దేశం ఏంటో కూడా చాలామంది ఇప్పుడు అవాకవుతున్నారు. నిజంగా లడ్డూలో ఏదైనా గోల్మాల్ జరిగింది, కల్తీ నెయ్యి అందులో ఇన్వాల్వ్ అయ్యింది అని మాట అయ్యుంటే గత విచారణ ఎందుకు జరిపించడం లేదు? ఖచ్చితంగా కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణకు గ్రీన్ సిగ్నల్ ఇస్తే, విచారణకు అంగీకారం తెలిపితే, విచారణ చేయించి రుజువు చేస్తే అప్పుడు ఒప్పుకోవాలి. కానీ ఎలాంటి విచారణ లేకుండా, పైగా టీటీడీ ఈవో శ్యామలరావు స్వయంగా చెప్తున్నారు, ఆ 4 ట్యాంకర్ల నెయ్యి, కల్తీ నెయ్యిని వాపస్ పంపాము, రిటర్న్ పంపాము, దాన్ని రిజెక్ట్ చేశామని. మరి అలా రిజెక్ట్ చేసిన ట్యాంకర్లను నెయ్యి ఎలా వాడడం జరిగింది అంటే, ఈ కేవలం ఈ 4 ట్యాంకర్లలో వచ్చిన ఈ కల్తీ నెయ్యిని చూసే ఒక అంచనాతో jagan గతంలో కూడా ఇదే నెయ్యి వాడారు అని ఒక నోటికొచ్చిన ఆరోపణ ఎలా చేయగలుగుతారో, అది కూడా ప్రతిష్టాత్మకంగా ఉన్న ఒక దేవుడి కార్యక్రమం దగ్గర దేవస్థానం, అది కూడా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తుల మనోభావాలకు ముడిపడి ఉన్న వెంకటేశ్వర స్వామి లడ్డు వివాదం ఇది కరెక్ట్ కాదు అంటూ కూడా చాలా ఫైర్ అయితే కేంద్రం నుంచి కూడా అయినట్టు తెలుస్తుంది. దీంతో చంద్రబాబు దీనిపై యూటర్న్ తీసుకుంటున్నారు. గడిచిన 2-3 రోజుల నుంచి కూడా వాళ్ళ దినపత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లో సైతం లడ్డు వివాదాన్ని పక్కదారి పట్టించే కార్యక్రమం చేస్తూ ఇక లడ్డూది వదిలేయండి అనేటట్టుగా డైరెక్ట్గా pawankalyan చెబుతున్నాడు. ఏంటంటే ఆరోపణ చేస్తాం, ఒక బట్ట కాల్చి ఒక పార్టీ మీద ఒక నెత్తి మీద వేస్తాం, కానీ వాళ్ళు మాత్రం ఆరోపణ చేయకూడదు. పైగా ఆరోపణ చేసిన వాడిదే తప్ప అంటాము తప్ప మాది మాత్రం తప్పులు ఒప్పుకోము. పైగా అన్నమాటకు రుజువు చేసే అర్హత ఆ స్థాయి కూడా ఉన్నప్పటికీ అది రుజువు చేయకపోగా పైగా ఆరోపణలు చేస్తాము, పడాలి, ఎక్కువ మాట్లాడొద్దు అన్నట్టుగా బెదిరించే కార్యక్రమం చేయడం వెనుక ఉద్దేశం ఏంటనేది ఇప్పుడు అందరి నోట వినపడుతున్న ప్రశ్న. దీనిపై చంద్రబాబుపై మోదీ చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. jagan చేసినట్టు గతం మాదిరిగా పరిపాలన చేయలేకపోవడానికి గల కారణాలు ఏంటని అడిగి తెలుసుకున్నారు. పిచ్చి పిచ్చిగా ఇలాగే ముందుకు పోతే మాత్రం మొదటికే మోసం వస్తుంది, పార్టీ కుప్పగూలుతుంది, కూటమి అధికారం నుంచి వైదొలగక తప్పని పరిస్థితి వస్తుంది. మధ్యలోనే చాలా సీరియస్ ఫ్యాక్టర్స్ను పైకి లేపడం ద్వారా నష్టం మనకే వస్తుంది తప్ప ఇతరులకు కాదు అంటూ కూడా కీలక ఫోన్లో సంభాషణ jagan సంబంధించిన లేఖ రాసిన అనంతరం చంద్రబాబుతో మోదీ మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఇది చాలా దినపత్రికల్లో కానీ మీడియా సర్క్యులేషన్లో కూడా రాని వార్తగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ jagan లేఖ రాసినప్పటికీ గడిచిన కొద్ది రోజులుగా కేంద్రం ఈ వార్త తెలియంది కాదు. ప్రపంచవ్యాప్తంగా ఈ వార్త ప్రతి తెలుగోడి నోటి చెవున పడిన వార్త. తిరుమల తిరుపతి దేవస్థానంపై వస్తున్న ఆరోపణలకు కేంద్ర పెద్దలు ఇప్పటిదాకా కూడా సమాధానం చెప్పలేదు. వాస్తవానికి ఇలాంటివి ఏవైనా సంఘటనలు జరిగినప్పుడు ముద్దట మాట్లాడేది బీజేపీ సర్కార్. ఎందుకంటే హిందూ ధర్మం గురించి కానీ సనాతన ధర్మం గురించి కానీ చాలా గొప్పగా వర్ణించే ఈ బీజేపీ సర్కార్ పెద్దలు కానీ, ఎన్డీఏలో ఉన్న కీలక భాగస్వామ్యంగా ఉన్న ఈ పెద్ద పెద్ద శక్తివంతమైన లీడర్లు కానీ ఇక్కడ టీటీడీకి సంబంధించి chandrababu చేసిన ఆరోపణలపై ఎవరు కూడా నోరెత్తే పరిస్థితి లేదు. ఎందుకంటే అది పూర్తిగా రాజకీయ లబ్ధి కోసం చేసిన ఆరోపణ అనేది క్లియర్గా కనబడుతుంది. కాబట్టి వాళ్ళు ఎవరు కూడా ధైర్యం చేసి ముందుకు అడుగులు వేసి దీనిపై మాట్లాడడం లేదు. నిజంగా అక్కడ టీటీడీకి సంబంధించిన లడ్డు కల్తీ జరిగి ఉంటే ఎందుకు విచారణ చేయించడం లేదు అన్నదే అందరి నోట వినబడుతున్న ప్రశ్న. విచారణకు శ్రీకారం చుట్టండి, విచారించండి, తప్పున్న వాడిని శిక్షించండి. అంతేగాని ఎలాంటి తప్పు జరగకపోయినా జరిగిందని చెప్పడం వెనుక ఇంత దారుణమైన దురుద్దేశం ఉండడం కరెక్ట్ కాదు. అది కూడా ఎంతో శ్రద్ధలతో, ఎంతో భక్తి శ్రద్ధలతో కోట్లాది మంది అభిమానులు ఉన్న వెంకటేశ్వర స్వామి లడ్డుపై చేయడం అనేది ఇది చాలా నీచమైన రాజకీయ చర్యగా భావిస్తున్నారు. ఇలాంటి నీచమైన రాజకీయ చర్యగా భావిస్తూనే రేపు రాబోయే కాలంలో దేవుడు కూడా వీటికి శిక్ష వేయక తప్పడు. పైగా వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం అంటారు. ప్రత్యక్ష మహిమలు ఎన్నో కలిగి ఉన్న శక్తివంతమైన పీఠం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతి పీఠం. మరి అలాంటి దేవస్థానంపై ముఖ్యమంత్రి స్థాయిలో, డిప్యూటీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు చేసిన ఈ పనికిమాలిన ఆరోపణలు నిజంగా పనికొచ్చే ఆరోపణ అయితే దీంట్లో నిజాయితీ ఉంటే ఆ ఆరోపణ వెనుక సత్యమే ఉంది అని దాన్ని నమ్మితే విచారణ చేయండి, పెద్ద ఎత్తున కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణ చేసి అరెస్ట్ చేయండి, జైలుకు పంపండి, శిక్షించండి. కానీ ఇలా పిచ్చిగా మాట్లాడి మనోభావాలు దెబ్బతీసి బట్టగాల్చి మీదేసి ఈ పొద్దు మాత్రం విచారణ చేయం, ఏం చేయం, టాపిక్ను డైవర్ట్ చేయకండి అని మళ్ళీ వేరే వాళ్ళని నిందించడము, ఇతరులను ఆ ట్విట్టర్లో పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా ట్వీట్ చేస్తే వాళ్ళని తిట్టడం, ఇదంతా కూడా నీచ చర్యలుగా భావించాలి. ప్రజలు కూడా దీన్ని ఎవరు కూడా ఒప్పుకోవాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే క్లియర్ కట్గా తెలుస్తుంది, వచ్చిన 10 ట్యాంకర్లు ఏఆర్ సంస్థ నుంచి వచ్చాయి. ఆ ఏఆర్ సంస్థ నుంచి వచ్చిన 10 ట్యాంకర్లలో 4 ట్యాంకర్లలో కల్తీ కలిసినట్లుగా రుజువులు అంటే టెస్టులలో తేలింది. టెస్టులలో తేలిన అనంతరం వాటిని వెనక్కి పంపించాం. మరి ఇక్కడ లడ్డూలో కల్తీ ఎక్కడ మిక్స్ అయింది, ఆ మిక్స్ అయిన లడ్డూలు ఎక్కడ పంచారు, పంచిన లడ్డూలు ఎవరు తిన్నారు, దీని వెనకాల మొత్తం క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎలాంటి రుజువు ఆధారం అనేది లేకుండా పిచ్చిగా మాట్లాడుతున్న వీళ్ళకు ఆ దేవుడే సరైన సమయంలో బుద్ధి చెప్తాడని అయితే ఖచ్చితంగా అనుకోక తప్పని పరిస్థితి.